ఏదైనా ఒక సినిమా రిలీజ్ అవుతోంది అంటే రెండు వారాల ముందుగానే ట్రైలర్ విడుదల చేయడము, పబ్లిసిటీ ప్యాటర్న్ ఇలా ఉండబోతోంది అని వన్ బై వన్ రివీల్ చేసుకుంటూ రావడం అనేది ఈ మధ్యకాలంలో ప్రమోషనల్ స్ట్రాటజీ అయిపోయింది. కానీ పవన్ కళ్యాణ్ లాంటి స్టార్ హీరో, అందులోనూ భారీ అంచనాలతో వస్తున్న ఓజీ విషయంలో మాత్రం ఇప్పటి వరకు హంగామా కనిపించకపోయేసరికి అసలు జాగ్రత్త పడుతున్నారా లేదంటే అంతకు మించిన కారణాలు ఏమైనా ఉన్నాయా అనే సందేహాలు సినిమా ఇండస్ట్రీలోనూ ఫ్యాన్స్లోనే కాదు, రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి పవన్ జనంలో కూడా వస్తూ ఉన్నాయి. ఇంతకీ అసలు ఓజీ స్టోరీ ఏంటి, రిలీజ్ విషయంలో పవన్ ఇంత జాగ్రత్త ఎందుకు పడుతున్నారు అని చూస్తే గనక ఒకటి రెండు కాదు, అంతకంటే ఎక్కువ కారణాలే కనపడతాయి. సినిమాల్లోంచి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు సినిమాలు రాజకీయాలు అని వేరు చేసి చూడడానికి ఇక ఉండదు. రాజకీయ ప్రభావం సినిమాల మీద పడుతుంది. అందులోనూ కంటెంట్ అంతంత మాత్రంగా ఉంటే గనక ఇక ఆటోమేటిక్గా కబడ్డీ ఆడేస్తారు. వీరమల్లు విషయంలో ఆల్రెడీ చూసాం, మేకింగ్ వాల్యూస్ కంటెంట్ అంతంత మాత్రంగా ఉండటమే కాదు, పవన్ కళ్యాణ్ ఈ మధ్యన రాజకీయంగా ప్రత్యర్థుల మీద గురి పెడుతున్న తీరు చూసిన తర్వాత ఆ రెండు ఇంపాక్ట్స్ అంటే కంటెంట్ క్వాలిటీ, రెండోది పొలిటికల్ ఇంపాక్ట్, రెండు కలిసి వీరమల్లుని బాక్స్ ఆఫీస్ దగ్గర డీలా పడేలాగా చేయడం, బోల్తా కొట్టించడం చూసాం. పట్టుమని వంద కోట్లు కూడా వసూలు చేయలేకపోయింది వీరమల్లు అని యాంటీ ఫ్యాన్స్ హేళనలు చేస్తూ ఉంటే, ట్రోల్ చేస్తూ ఉంటే ఓజీతో వచ్చి కొడతాం అని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చెప్పడానికి ట్రై చేశారు. సరిగ్గా ఇదే టైంలో పవన్ కళ్యాణ్ దాడి చేయండి, చితక్కొట్టేయండి అని ఫ్యాన్స్కి చెప్పటం
తిరిగి కొట్టండి, ఎట్లా దాడి చేయాలో అలా చేయండి.
చూశారుగా, ఇప్పటికీ చాలా మంది గుర్తుంది. అందుకోసమే ఓజీ కోసం పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతగా ఎదురు చూస్తున్నారో ఆయన యాంటీ ఫ్యాన్స్, రాజకీయ ప్రత్యర్థులు కూడా అంతే ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కారణాలు వేరు కాకపోతే కదా. ఇంతకీ ఓజీ విషయంలో ఇంతలా ఎందుకు జాగ్రత్త పడుతున్నారు, ప్రమోషనల్ స్ట్రాటజీ ఏంటి అంటే వెరీ సింపుల్. ముందుగానే ట్రైలరో లేకపోతే ఇంటర్వ్యూలో ఇచ్చేశారనుకోండి, దాని మీద ట్రోల్స్ చేయడము, రకరకాల కంపారిజన్స్ తీసుకురావడము, నెగిటివ్ ఆరాని యాట్రిబ్యూట్ చేయడం అనేవి ఆటోమేటిక్గా జరిగిపోతాయి. అదే జరిగితే గనక మార్కెట్ డీలా పడేందుకు, అల్టిమేట్గా వసూళ్ల మీద ఇంపాక్ట్ పడేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అందుకోసమే సడన్గా ఒక్క వారం రోజుల ముందే ఉధృతంగా వాషింగ్ మిషన్లో వేసి తిప్పినట్టుగా ప్రమోషన్ని దూకుడుగా కానిచ్చేయాలి అనే వ్యూహాన్ని ఓజీ ఫాలో అవుతున్నట్టుగా కనబడుతూ ఉన్నారు. కావాలంటే మీరు చూడండి, ఓవర్సీస్లో ఇప్పటికే యాభై వేల టికెట్లు తెగాయి, ఓజీ రికార్డులు బద్దలు కొట్టబోతోంది లాంటివి చెప్తున్నారు తప్పితే కంటెంట్ మీద మాత్రం ఫీలర్స్ ఇవ్వట్ల. చాలా మందికి ఓజీ సినిమా అనగానే పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు అనే దానికంటే కూడా డైరెక్టర్ సుజిత్ మీద సినిమా నాలెడ్జ్ ఉన్న ప్రతి ఒక్కరికి కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. రన్ రాజా రన్ లాంటి ఫ్రెష్ కంటెంట్తో వచ్చిన తర్వాత సాహో డిసప్పాయింట్ చేసింది సుజిత్నే కాదు ఫ్యాన్స్ని కూడా. కాకపోతే ప్రభాస్ స్టార్డమ్ ఉండటము, బాహుబలి తర్వాత రిలీజ్ అయ్యేసరికి సాహోకి వసూళ్లు బాగానే వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు ఆ ఇంపాక్ట్ నుంచి బౌన్స్ బ్యాక్ కావాలి అంటే ఓజీ అనేది సుజిత్కి చాలా ఇంపార్టెంట్. ఇక పవన్ కళ్యాణ్ వైపు నుంచి చూస్తే పవన్ చేతిలో మూడు సినిమాలు ఉంటే వీరమల్లు ఆల్రెడీ తన్నేసింది. ఇక ఓజీ దీని తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ రావాల్సి ఉంది. ఆ తర్వాత పవన్ సినిమాల్లో ఎంతవరకు కంటిన్యూ అవుతారు, మళ్ళీ కొత్తగా కమిట్ అవుతారా లేదా అనేది తెలియాలి, క్లారిటీ రావాలి అంటే ఓజీ రిజల్ట్ పవన్కి చాలా ఇంపార్టెంట్. ఇంకో పక్క నుంచి రాజకీయం ఏమో కాసుకుని కూర్చుంది, యాంటీ ఫ్యాన్స్ ఉండనే ఉంటారు. వీటన్నిటికీ తోడు హిస్టరీ కూడా పవన్కి ఏమాత్రం అనుకూలంగా లేదు. అదేంటో తెలుసా? ఒకసారి పార్టీ స్థాపించి రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత అలాంటి నటులు సినిమాల్లో క్లిక్ అయిన చరిత్ర ఇప్పటి వరకు లేదు. ఎస్, ఇది ఫ్యాక్ట్. ఎన్టీఆర్ విషయంలో చూడండి, ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ శ్రీనాథ కవి సార్వభౌముడు లాంటి సినిమాలు తీసినా కానీ అవి సక్సెస్ కాలా. సరే, మేజర్ చంద్రకాంత్ లాంటి సినిమాలు ఆడినా కానీ అందులో ఎన్టీఆర్ హీరో కాదు, ముఖ్యమైన పాత్ర, అందులో హీరో మోహన్ బాబే కదా. ఇక ఆ తర్వాత పార్టీ పెట్టిన మరో నటుడు చిరంజీవి విషయంలో కూడా ఇదే జరిగింది. చిరంజీవి రాజకీయాల నుంచి మళ్ళీ సినిమాల్లోకి వచ్చినా కూడా పదేళ్లుగా ఒక కింగ్ సైజ్ హిట్, మెగా స్థాయి హిట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మధ్యలో వాల్తేరు వీరయ్య లాంటి సినిమాలు కొద్దిగా ఆడినా కూడా మిగతా హీరోలతో పోల్చినా మార్కెట్తో పోల్చినా కానీ కలెక్షన్స్ మాత్రం మెగా స్థాయిలో ఇప్పటి వరకు రాలా. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ఫ్యాన్స్ ఆల్రెడీ పొలిటికల్ లైన్స్ మీద డివైడ్ అయిపోవటమే కాదు, మన వైఖరి ఏంటి, మన నేచర్ ఎలా ఉంటుంది అనే దాన్ని ప్రజలు డీకోడ్ చేసిన తర్వాత అదే ఎమోషన్స్ సినిమా మీద కూడా ప్రభావం చూపిస్తాయి. వీళ్ళు మనవాళ్ళు, వీళ్ళు మనవాళ్ళు కాదు అనే ఫీలింగో లేదంటే అంతకంటే లాజిక్స్ ఉంటాయో కానీ ఆ ప్రభావం సినిమాల మీద పడిపోతూ ఉంటుంది. అందుకోసమే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత సినిమాలు హిట్ అయిన దాఖలాలు లేనే లేవు. తెలుగులోనే కాదు, పక్కన తమిళ్లో కూడా ఎంజీఆర్ రాజకీయ అరంగేట్రం చేసిన తర్వాత మదురాయి మిట్టా సుందర పాండ్యన్ అని ఒక సినిమాలో యాక్ట్ చేశారు లేట్ సెవెంటీస్లో అనుకుంటా. ఆ సినిమా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది. అంటే ఈ రకంగా సౌత్లో ఎక్కడ చూసినా కానీ పార్టీ స్థాపించిన తర్వాత సినిమాల్లో క్లిక్ అయిన చరిత్ర ఇప్పటి వరకు లేదు. అందుకోసమే ఆ సెంటిమెంట్ని పవన్ కళ్యాణ్ బ్రేక్ చేయగలరా, దాటగలరా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పటి వరకు హిస్టరీని చూసినా, సొంత ఫ్యామిలీలో చిరంజీవి ఫ్లాష్ బ్యాక్ని చూసినా కూడా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత సినిమా అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ని అందుకోలేకపోతుంది అనే మనకు అనిపిస్తుంది. బహుశా ఇన్ని రీజన్స్ ఉండబట్టే అనుకుంటా ఓజీ విషయంలో పవన్ కళ్యాణ్ చాలా ఆచితూచి జాగ్రత్త పడుతున్నట్టుగా ఉన్నారు. కానీ నిరంతరం ప్రత్యర్థుల మీద కవ్వింపు ప్రకటనలు చేస్తున్నప్పుడు రేషనాలిటీ, జనం ఏమనుకుంటారు, మనకిచ్చిన బాధ్యత ఏంటి అనే పాయింట్ని కూడా పక్కన పెట్టి మరో పార్టీ ఎజెండాను భుజానేసుకుని ప్రత్యర్థులతో యుద్ధానికి దిగుతున్నప్పుడు రాజకీయాల ప్రభావం సినిమా మీద ఖచ్చితంగా పడుతుందేమో, ఓజీ మీద కూడా.